Hello everyone, American dollar currency కాగితంతో కాదు, బట్టతో తయారవుతుంది. అవును, మనం నోట్ అనగానే అది కాగితంతో తయారైందే అనుకుంటాం. కానీ అమెరికాలో వాడే డాలర్ నోట్స్ అసలు కాగితంతో కాదు. Seventy five percent cotton plus twenty five percent లెనిన్తో తయారవుతాయి. అందుకే అవి తడిచినా చిరిగిపోవు, అంత తేలికగా పాడవవు. ఈ విధంగా తయారు చేసే నోట్లు ఎక్కువ కాలం నిలిచి ఉంటాయి. మోసం, నకిలీ ప్రయత్నాల నుంచి రక్షణగా ఉంటాయి. ఆధునిక సెక్యూరిటీ ఫీచర్స్ అందులో కలిపే అవకాశం ఉంటుంది. డాలర్ను Bureau of Engraving and Printing అనే ప్రభుత్వ సంస్థ ముద్రిస్తుంది. కానీ దీన్ని ఫెడరల్ రిజర్వ్ సిస్టమ్ జారీ చేస్తుంది, అంటే అమెరికా సెంట్రల్ బ్యాంక్. పంతొమ్మిది వందల అరవై మూడులో వచ్చిన నోటు డిజైన్ ఇప్పటికీ అలానే ఉంది. ప్రపంచవ్యాప్తంగా దాదాపు అరవై శాతం వరకు అంతర్జాతీయ లావాదేవీలు డాలర్తోనే జరుగుతాయి. సగటున ఒక dollar note five point eight years ఉంటుంది. హండ్రెడ్ డాలర్ నోట్ మాత్రం ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటుంది.